ఏంటి, భారతదేశంలో తలుపులు లేని ఒక గ్రామమా? అవునండి, ఇక్కడ ఒక్క ఇంటికి కూడా తాళం ఉండదు, తలుపులు ఉండవు. శనిదేవుడే స్వయంగా కాపాడే ఒక గ్రామం ఉంది. ఇక్కడ బ్యాంకులు కూడా తాళాలు లేకుండానే పనిచేస్తాయి. మహారాష్ట్రలోని శని సింగనాపూర్ గ్రామంలో శతాబ్దాలుగా ఇళ్లకు తలుపులు తాళాలే ఉండవు. ఇక్కడ ఏదైనా దొంగతనం చేస్తే స్వయంగా శనిదేవుడే వెంటనే శిక్షిస్తాడనే నమ్మకం ఉంది. అందుకే ఇళ్లల్లో ఎక్కువగా తలుపులే ఉండవు. ఈ సాంప్రదాయం వల్లే ఇక్కడ భారతదేశంలోని మొదటి తాళం లేని బ్యాంక్ ప్రారంభమైంది. ఈ గ్రామంలో ఉన్న శని విగ్రహం ఆతోగా కండచర్యల దగ్గర ప్రత్యక్షమైందని ఒక పురాణం ఉంది. శని దేవాలయానికి గోడలు ఉండవు, కప్పు ఉండదు. పూర్తిగా ఓపెన్ టెంపుల్ గా మనకి కనిపిస్తుంది. ఈ గ్రామంలో దొంగతనాలు అస్సలు జరగవు. అదే ప్రజల విశ్వాసానికి ప్రధాన ఆధారం. దేవాలయంలోని చెప్పులు గాని, లెదర్ బెల్టులు గాని, టోపీలు గాని వంటివి ధరించడం నిషిద్ధం. చూడండి, తలుపులు లేకపోయినా ఈ గ్రామం భారతదేశంలోని అత్యంత భద్రమైన ప్రదేశంగా పేరుగాంచిందండి. ఇక్కడ అబద్ధం చెప్పడం కూడా ఒక మోసంలాగే కనిపిస్తుంది కాబట్టి వెంటనే దురదృష్టం తెస్తుందనే నమ్మకం ఒకటి ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం? అటువంటి గ్రామాన్ని మీరు కూడా చూడాలనుకుంటున్నారా? చలో శని శింగ్నాపూర్. భూమి మీద ఉండే మరెన్నో అద్భుతాలను, ఆశ్చర్యాలను మీ వరకు రావాలి అనుకుంటున్నారా? అయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. తప్పకుండా కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.